Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో విఘ్నేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేసిన కుడుములు undrallu రెసిపీ అన్నమాట. ఈ ప్రసాదం రెసిపీస్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసి స్వామివారికి నివేదనగా సమర్పించవచ్చు. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు పొడి బియ్యపిండి తీసుకున్నాను. అదే కప్పుకి ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒక కప్పు బెల్లమైనా తీసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినేవారైతే హాఫ్ కప్పు బెల్లమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని బెల్లం తురుమును వేసేసుకుందాం. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. పాకమేమీ అవసరం లేదండి, ఇలా కరిగితే సరిపోతుంది. ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసేసుకొని అరగంట ముందుగా నానబెట్టుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగబేడల్ని వేసేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన పచ్చి కొబ్బరిని తురిమేసి వేసేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా తురిమేసి వేసేసుకోవచ్చు. చూడండి, శనగబేడలు ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ పట్టేసుకుందాం. ఏమైనా నలకలున్నా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇలా నెయ్యి యాలకుల పౌడర్ వేయడం వల్ల undrallu కుడుములు చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా ఉడకడం మొదలైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కప్పు పొడి బియ్యపిండిని వేస్తున్నాను. మీరు తడి బియ్యపిండి తీసుకున్నట్లయితే ఒక పావు కప్పు వాటర్ని తగ్గించి వేసేసుకోవచ్చు. ఎందుకంటే తడి బియ్యపిండికి కాస్త వాటర్ తక్కువ పడతాయండి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మ్యాష్ చేస్తూ సాఫ్ట్గా తయారు చేయాలి. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని వేళ్ళ అచ్చులు పడేలాగా కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే కుడుములన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. విఘ్నేశ్వర స్వామికి లెక్క ప్రకారం పెడుతూ ఉంటాం కదండి. నేను ఇక్కడైతే ఒక తొమ్మిది కుడుములను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు మిగిలిన పిండితో చేతికి నెయ్యిని రాసుకొని రౌండ్గా సాఫ్ట్గా బాల్ లాగా తయారు చేయాలి. ఉండ్రాలను కూడా ఒక ఐదు ఉండ్రాలని ప్రిపేర్ చేస్తున్నాను. చేతికి నెయ్యిని రాసుకొని ఇప్పుడు ఒక ఐదు అప్పాలను కూడా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా రౌండ్గా అప్పాల్లాగా ప్రిపేర్ చేయాలి.
చూడండి, పిండిని మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేశాను. మీరు మీ వీలును బట్టి, మీ ఇష్టాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక రెండు కప్పుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక చిల్లులు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కుడుములు, undrallu, appalu అన్నీ కూడా వరుస క్రమంలో పేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే కుడుములు, appalu, undrallu అన్నీ కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. వెంటనే తీయకుండా ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. వెంటనే తీసామంటే గిన్నెకు అతుక్కుపోయి కుడుములు షేప్ అనేది మారిపోతుంది. అందుకే ఒక ఐదు నిమిషాల పాటు చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లో తీసుకుందాం. మనకిప్పుడు విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన undrallu, కుడుములు, appalu రెడీ అయిపోయాయి. చూశారు కదండి, చేయడం చాలా తేలిక. వినాయక చవితి పండుగ వస్తుంది కదండి, ఈ ప్రాసెస్లో మీరు కూడా విఘ్నేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ఈ ప్రసాదం రెసిపీస్ని ప్రిపేర్ చేసి స్వామివారికి నివేదనగా సమర్పించి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.